హాయ్ అండి, నమస్తే. నేను మీ దేవి. Welcome to NADE creation. ఈరోజు వీడియోలో మనం old and gold sweet recipe సున్నుండని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. సున్నుండని తినేటప్పుడు చాలామంది ఇచ్చే కంప్లైంట్ ఏంటి అంటే నోటికి అంటుకుంటూ ఉంటుందని. అందుకే పిల్లలు చాలామంది సున్నుండని తినడానికైతే ఇష్టపడరు. కానీ సున్నుండలో మంచి పోషక విలువలు ఉన్నాయి, మనకు మంచి బలమైన ఆహారం కూడా. మరి ఎంతో టేస్టీగా డిఫరెంట్ ఫ్లేవర్తో ఎవరైనా నచ్చుకునే విధంగా నోటికి అస్సలు అంటుకోకుండా ఈ సున్నుండను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు వీడియోలో మీకు చూపించబోతున్నాను. వీడియో మొత్తాన్ని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నేను చూపించిన టిప్స్ అన్నింటినీ ఫాలో అయ్యి ఈసారి ఇలా స్వీట్ చేసి పెట్టండి. ఈ సున్నుండలు అయితే మీ ఇంట్లో అందరికీ తప్పకుండా నచ్చుతాయి. మరి ఆలస్యం చేయకుండా ఈ టేస్టీ సున్నుండని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు మనం చూసేద్దాం. సున్నుండల తయారీ కోసం స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకుని అది కొద్దిగా హీట్ అయిన తర్వాత దీంట్లో 1 కప్పు వరకు మినపగుళ్ళని యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను మినపగుళ్ళని తీసుకున్నాను కదా, మీరు కావాలంటే పొట్టు మినపప్పునైనా తీసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా మినపగుళ్ళని యాడ్ చేసుకున్న తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని ఈ మినపగుళ్ళన్నీ మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. స్టవ్ని మాత్రం ఖచ్చితంగా లో ఫ్లేమ్లోనే ఉంచుకోవాలండి. మీరు హైలో పెట్టేస్తే మనకి పైన త్వరగా కలర్ వచ్చేస్తుంది, లోపలైతే ఫ్రై అవ్వదు. అప్పుడు సున్నుండ టేస్ట్ కూడా మారిపోతుంది. మీకు కమ్మగా సున్నుండు కావాలంటే టైం పట్టినా సరే లో ఫ్లేమ్లోనే ఉంచుకొని ఇవి మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూడండి, మినపప్పు మనకు దాదాపు ఫ్రై అయిపోయి వచ్చింది. అయితే ఇంకా పూర్తిగా ఫ్రై అవ్వలేదు. ఇక్కడ మీకు టైం సేవింగ్ కోసం ఒక చిన్న టిప్ని అయితే చూపిస్తాను. దీంట్లో మనం పెసరపప్పును కూడా వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుందని చెప్పాను కదా. ఈ ప్లేస్లోనే మీరు పెసరపప్పుని యాడ్ చేసేసుకుంటే మనకి ఇంకా మినపప్పు కొద్దిగా ఫ్రై అవ్వాలి కాబట్టి ఈ టైంలోనే ఇలా పెసరపప్పుని అలాగే ఒక పావు కప్పు వరకు బియ్యాన్ని యాడ్ చేసేసుకుంటే మనకి నోటికి అంటుకోకుండా, ఈ బియ్యం యాడ్ చేయడం వల్ల నోటికి అంటుకోకుండా ఈ లడ్డు అనేది చాలా బాగుంటుంది. అలాగే మినపప్పు ఇంకొంచెం ఫ్రై అవ్వాలని చెప్పాను కదా, అది ఫ్రై అవుతూ పెసరపప్పు బియ్యం కూడా చక్కగా మనకి ఫ్రై అయిపోతాయి. అంటే మనకి ఇక్కడ టైం అనేది సేవ్ అవుతుంది. ఈ మూడు సెపరేట్గా ఫ్రై చేసుకోవడం కంటే ఇలా చేసుకుంటే మనకి టైం సేవ్ అవుతుంది. ఈ మూడు మనకు మంచి కలర్తో ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని ఇలాగ పళ్ళెంలోకి వేసుకొని చల్లారి పెట్టేసుకోండి. పప్పు చల్లారేలోపు మనం పంచదారని పౌడర్ చేసుకుందాం. ఇందులో 1.5 కప్పు వరకు పంచదార వేసుకోండి. మనం ఈ కప్పుతో 1 కప్పు వరకు మినపప్పు తీసుకున్నాం, పావు కప్పు పెసరపప్పు, పావు కప్పు బియ్యం తీసుకున్నాం కదా. 1.5 కప్పు పంచదార అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. అలాగే దీంట్లోనే విడదీసుకుని 2 ఏలక్కాయలు కూడా వేసేసుకుని ఇప్పుడు వీటి మొత్తాన్ని పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ అయిపోయిన ఈ పౌడర్ని ఇలా ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేయండి. పప్పు కూడా మనకు చక్కగా కూల్ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని కూడా మిక్సర్ జార్లోకి యాడ్ చేసేసుకుందాం.
ఇప్పుడు వీటిని కూడా మిక్సీ పట్టేసుకుందాం. ఇలా మనకి పౌడర్ కూడా రెడీ అయిపోయిందండి. ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పంచదార వేసిన ఈ పిండిలోనే దీంట్లో ఇది వేసేసుకుందాం. ఒకసారి మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, నేనైతే మొత్తం ఇలా విస్కర్తో కలిపేశాను. చక్కగా మనకి మిక్స్ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ మీద ఇలా ఒక చిన్న కడాయిని కానీ ఒక గిన్నెని కానీ పెట్టుకోండి. దాంట్లో మనం మినపప్పు కొలుచుకున్న దీంతో ఒక అరకప్పు వరకు నెయ్యిని వేసుకుందాం. ఇలా కొద్దిగా మెల్ట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇలా కరిగించుకున్న ఈ నెయ్యి మొత్తాన్ని మనం ముందుగా కల్పించుకున్న దీంట్లో వేసేసేయండి. వేసేసి మొత్తం ఒకసారి ఇలాగా కలిపేసుకోండి. మీరు కావాలంటే కొద్ది కొద్దిగా నెయ్యిని యాడ్ చేసుకుంటూనైనా చుట్టుకోవచ్చు. బట్ ఈ అరకప్పు నెయ్యి అయితే మాత్రం ఖచ్చితంగా పట్టేస్తుంది. సో అందుకే నేను ముందే ఇలా వేసేస్తే మనకు ఆ కొంచెం వేడిగా మనకి నెయ్యి ఉంది కదా, ఆ షుగర్ పౌడర్ మనకు మెల్ట్ అయ్యి లడ్డు చుట్టుకోవడం అనేది ఈజీ అవుతుంది. ఇప్పుడు మనం లడ్డు చుట్టేసుకుందాం. మనకి లడ్డు అయితే రెడీ అయిపోయింది. ఇలా మొత్తాన్ని ప్రిపేర్ చేసేసుకోవడమే. అంతేనండి, అన్నిటినీ ఇలా ప్రిపేర్ చేసుకుంటే మౌత్ మెల్టింగ్ టేస్టీ సున్నుండ అయితే మనకి రెడీ అయిపోతుంది. ఇది చాలా బాగుంటుంది. నోట్లో వేసుకుంటే అలా అలా కరిగిపోతుంది. మనకి పైన అస్సలు అంటుకోకుండా ఇది బాగుంటుంది. మరి ఎంతో టేస్టీగా చాలా సింపుల్ ప్రాసెస్లో డిఫరెంట్ ఫ్లేవర్తో అందరికీ నచ్చే విధంగా ఈ సున్నుండను ఎలా ప్రిపేర్ చేయాలో చూశారు కదా. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్తో తప్పకుండా ఈ వీడియోని షేర్ చేసుకోండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం నాదే క్రియేషన్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.